హాయ్ హలో, నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియా. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లు రసవత్తంగా జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఇప్పుడు Malkajgiriలో బోడుప్పల్ సంబంధించినటువంటి ఏరియాలో ఈటల రాజేందర్ గారు జోరు కొనసాగుతుంది. వారు ప్రధానంగా ప్రచారం నిర్వహిస్తూ రోడ్ షోలు నిర్వహిస్తూ వెళ్ళిపోతుండడం జరిగింది. సో ఇక్కడ స్థానిక bjp నేతలు పెద్ద ఎత్తున వాళ్ళు ఇక్కడ జన సమీకరణ చేశారు. అసలు మోదీ ఎందుకు రావాలో ఏందని చెప్పేసి కూడా మహేశ్వర్ పద్మారెడ్డి గారు bjp మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలు మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి, ఎందుకు మోడీకి వేయాలి, ఎందుకు ఈటల రాజేందర్కి వేయాలంటే మీరు ఏం చెప్తారు?
నమస్తే అండి. చాలా కారణాలు ఉన్నాయండి. మోదీకి ఓటు ఎందుకు వేయాలి అంటే 370 ఆర్టికల్ రద్దు చేసింది మోడీ గారు.
ఓకే
500 సంవత్సరాలుగా నెరవేరని కోరిక రామ మందిర్ అనేది నిర్మించింది మోదీ గారు.
ఓకే
తర్వాత డిమానిటైజేషన్ తీసుకొచ్చింది మోదీ గారు.
ఓకే.
ముస్లిం మహిళలకి త్రిపుల్ తలాక్ తీసుకొచ్చింది మోదీ గారు. ప్రపంచంలోనే 5వ ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందేటట్టు చేసింది మోదీ గారు. ప్రపంచ దేశాలన్నీ మన సైడ్ చూస్తున్నాయంటే ఈ రోజు కారణం మోదీ గారు. మోదీ గారు పైన ఒక్క అవినీతి అయినా ఉందా?
అంటే కాంగ్రెస్ ఏమంటుందంటే మోదీ ఇప్పుడు ప్రధానమంత్రి కాబట్టి bjp అధికారంలో ఉంది కాబట్టి మీ స్కాములు బయటికి రావట్లేదు. రాఫేల్ ఒప్పందం కావచ్చు, బాండ్లు ఈ మధ్యన బాండ్లు అని తీసుకొచ్చారు, వీటి మీద ఖచ్చితంగా విచారణ చెప్తే పెద్ద ఎత్తున స్కామ్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
మోదీ గారికి స్కాములు చేయవలసిన అవసరం లేదు, ఆయన కుటుంబం అవసరం లేదు. ఒకటే నినాదంతోని మోదీ గారు ఇప్పుడు ఎలక్షన్లకు వస్తారు, మేరా భారత్ మేరా పరివార్. ఈ భారతదేశంలోని ప్రజలందరూ నా వాళ్ళు, నాకు కుటుంబం అనేది లేదు, ఈ భారతదేశమే నా కుటుంబం, నా వాళ్ళ క్షేమమే నాకు ముఖ్యమని అదే ఎజెండాతో ముందుకు వస్తారు. కాబట్టి ఖచ్చితంగా అసలు మోదీ గారు లాంటి వాళ్ళను మనం ఇప్పటి వరకు చూడలేదు. ఎట్లా అంటే ఆయన ఒక కారణ జన్ముడు. మీరు చూసే ఉంటారు ఆయనను ప్రపంచ దేశాలలో కూడా ఏ విధంగా గౌరవిస్తున్నారు. అబుదాబిలో కూడా ఒక హిందూ దేవాలయాన్ని నిర్మించి, అంటే అది ముస్లిం దేశం అయినప్పటికీ ఒక హిందూ దేవాలయాన్ని నిర్మించి దాన్ని ఓపెనింగ్ చేసిన ఘనత మన మోదీ గారికి. మోదీ గారికి అంటే మోదీ గారిని ఢీ కొట్టే నాయకుడు కాంగ్రెస్ లో లేడు. మోదీ గారు లేకపోతే దేశం పరిస్థితి ఏ విధంగా ఉంటది అనేది ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మూడోసారి కూడా మన మోదీ గారికి ఓటు వేసి ప్రధానిగా చూడాలనుకుంటున్నారు.
ఎందుకు ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇక్కడ revanthreddy గారు ఏం చెప్తున్నారంటే మాకు ఎక్కువ సీట్లు ఇవ్వండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే తెలంగాణ డెవలప్ అవుతుంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానమంత్రి ఉంది కాబట్టి అధిక నిధులు వచ్చినాయి. సో సేమ్ టు సేమ్ అదే రిపీట్ అవుతుంది కాబట్టి ఇక్కడ మాకు ఎక్కువ సీట్లు ఇవ్వండి, ఎంపీ సీట్లు ఒక 15 లేదా 16 సీట్లు ఇస్తే ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి మాకు వేయమని అంటారు వాళ్ళు.
ఇప్పుడు రాహుల్ గాంధీని చూపించి ఓటేయమంటున్నారా? ఫస్ట్ revanthreddy గారు ఏ ఎజెండాతో వచ్చిర్రు? 6 గ్యారంటీలు. ఫస్ట్ 6 గ్యారంటీలు నెరవేర్చిండా? ఒక బస్సు ఒకటి ఇచ్చిండు, రోజు కొట్టుకుంటారు ఆ బస్సులల్లా. రుణమాఫీ ఇచ్చిండా? ఆడవాళ్ళకి 2500 ఇచ్చిండా?
తర్వాత ముస్లిం అది సారీ ముసలి వాళ్ళకు పెన్షన్ ఇచ్చిండా? ఇప్పుడు బాకున్నాడు ప్రతి ఒక్కరికి. revanthreddy అనే వ్యక్తి బాకీ ఉన్నాడు. ప్రతి లేడీకి 10,000 బాకున్నాడు, ముసలోళ్ళకు బాకున్నాడు. రైతు రుణమాఫీ కాలేదు. రైతు బంధు నేను రాగానే డిసెంబర్ 9 రాగానే 15,000 తీసుకోండి అన్న వ్యక్తి ఏమైంది? ఇప్పుడు 100 రోజులు అయిపోయింది. 6 గ్యారెంటీలు నెరవేరినాయా? మీరు ఇచ్చిన గ్యారంటీలకే మీకు తెలివి లేదు, మీకు ఇచ్చిన గ్యారంటీలకే మీకు నెరవేర్చడానికి లేదు. ఇంకా మీరు రాహుల్ గాంధీకి ఓటేసి దేశాన్ని మొత్తము ఏం చేద్దాం అనుకుంటారు?
వాళ్ళు ఆల్రెడీ మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినాం, సో అందుకోసమనే పాంచ్ గ్యారంటీ అని చెప్పేసి నేషనల్ వైడ్ గా పాంచ్ గ్యారంటీ అని 5 గ్యారంటీలు తీసుకొచ్చారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ 6 గ్యారంటీలకే గతి లేదు, ఇంకా 5 గ్యారంటీలు ఏంది? ఆయన రాహుల్ గాంధీ తెలివేంది, మోదీ గారు ఏంది? అసలు మోదీకి రాహుల్ గాంధీకి పోలికుందా? ఎక్కడైనా పోలికుందా?
లేదంటారా?
లేదు. వాళ్ళది కుటుంబ పార్టీ. మోదీ గారు మా భారతీయ జనతా పార్టీలో ఏ విధంగా ఉంటదంటే కుటుంబానికి తావు ఉండదు. ఎవరైతే ప్రజల మధ్యలో ఉండి ఎవరైతే ప్రజల అభివృద్ధి కోరుకుంటారో వాళ్ళే నిలబడతారు, వాళ్ళకే ప్రజలు ఓటేస్తారు. ఖచ్చితంగా ప్రజలందరూ మోదీ గారి వైపు చూస్తున్నారు. మోదీ గారే నెక్స్ట్ ప్రధాని కావాలని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు.
ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఏమనేది అంటే కాంగ్రెస్ కావచ్చు, దేశవ్యాప్తంగా ఏమంటారు అంటే ఆల్రెడీ దేశం కోసం ఇందిరాగాంధీని కోల్పోయినాం, రాజీవ్ గాంధీని కోల్పోయినాం, సో వీళ్ళ త్యాగాలు చూసైనా ఈసారి 2 సార్లు అధికారం bjp కి ఇచ్చారు, వీళ్ళ త్యాగాలు చూసైనా మళ్ళీ రాహుల్ గాంధీకి అధికారం ఇవ్వండి అంటారు.
త్యాగాలతోని ప్రజల కడుపు నిండదండి. త్యాగాలు చేస్తే ప్రజల కడుపు నిండది. ప్రజలు ఏ విధంగా అంటే మోదీ గారు వస్తేనే మేము అంటే భారతదేశం అనేది అభివృద్ధి చెందుతుంది అని ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి ఎడ్యుకేటెడ్ ఆలోచిస్తున్నాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మోదీ గారి వైపే చూస్తున్నారు. వచ్చే ఎలక్షన్ లో మూడోసారి మళ్ళీ మనం ప్రధానిగా మోదీ గారినే చూడబోతున్నాం.
ఓకే, ఇక్కడ తెలంగాణ చూద్దాం. తెలంగాణలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ స్థానికంగా గతంలో ఈయనే ఎవరు revanthreddy గారు ఎంపీగా ఉన్నారు. సో ఇక్కడ ఎందుకు ఈటల రాజేందర్ గారికి ఓటు వేయాలంటారు? revanthreddy గారు ఏమంటున్నారంటే నేను సీఎం కాబట్టి డెవలప్ చేస్తా, సునీతా మహేందర్ రెడ్డి నేను కాకుండా నన్ను చూసి ఓటేరి డెవలప్ చేస్తాను, మీరెందుకు ఈటల రాజేందర్కి ఓటు వేయమంటున్నారు?
గమ్మత్తుందండి అసలు. Malkajgiri ప్రజలందరూ చాలా విద్యావంతులు. revanthreddy గారిని ఎంపీగా చేసినాం. నేను కూడా revanthreddyకే ఓటేసిన, కానీ ఆయన ముఖం ఒక్కసారి కూడా నేను చూడలే. కరోనాలో కూడా ఒక్కసారి బయటకు రాలేదు. మరేంది నువ్వు ఫస్ట్ నువ్వున్నప్పుడే నువ్వు ఇక్కడ ప్రజల సమస్యలు తీరలేదు. మా బోడుపల్ల పెద్ద సమస్య ఉందండి. ఒకటి వక్ఫ్ బోర్డ్ ఇష్యూ అనేది చాలా ఉంది. ప్రజలు చాలా మంది సఫర్ అవుతారు.
అవును, మీరు అప్పటి నుంచి కూడా చాలా ఫైట్ చేస్తున్నారు కదా, ఏం లేదు.
వక్ఫ్ బోర్డ్ ఇష్యూ ఏంటంటే అసలు చాలా మంది కొన్ని సంవత్సరాల నుంచి లోన్లు తీసుకొని ఇండ్లు కట్టుకున్నారు, ఉంటున్నారు, స్థానికంగా ఉంటున్నారు. ఒక్కొక్క ఫ్లాట్ కి కోటి అట్లా ఉంటది. ఇప్పుడు మీ ఆస్తులు కావు ఇవి, ఖాళీ చేసి పోండి. వక్ఫ్ బోర్డ్ ఇష్యూ తీసుకొచ్చిండు. నీకు దమ్ముంటే revanthreddy first Waqf board GO cancel చేపించి ఫస్ట్ Malkajgiriకి రమ్మని నేను అడుగుతున్నా. ఇంకొకటి ఈటల రాజేందర్ గారికి ఓటు ఎందుకు వేయాలి అంటే ఆయన తెలంగాణ కాంట్రిబ్యూషన్ ఆయన చాలా ఉంది. సునీతా మహేందర్ రెడ్డి ఎక్కడుందండి? తెలంగాణ ఉద్యమంలో ఉందా?
రాగిడి లక్ష్మారెడ్డి గారు ఉన్నారా? ఈటల రాజేందర్ అనే వ్యక్తి 7 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి, ఆయనే ఆర్థిక మంత్రిగా చేసిండు. తర్వాత ఈ కరోనాలో కూడా మనమందరం ఇంట్లో కూర్చుంటే ఆయన హాస్పిటల్ చుట్టూ తిరిగి కనీసం ఒకసారి ఇంటర్వ్యూలో చెప్పిర్రు, నా మన్మన్ని కూడా నేను చూడక 1 మంత్ అవుతుంది, ఎందుకంటే తిరిగి తిరిగి వెళ్తున్నా ఏమైతుందో అని నా మన్మన్ని కూడా చూడలేదు, చూడక 1 మంత్ అవుతుంది అంటే చాలా బాధ అనిపించింది. ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి ఈటల రాజేందర్ గారు.
ఇప్పుడు బీఆర్ఎస్ ఏమంటుందంటే మేడం, వాళ్ళు ఏం చెప్తారు ప్రధానంగా అంటే ఇక్కడ సునీతారెడ్డి గారు నాన్ లోకల్, ఈటల రాజేందర్ గారు నాన్ లోకల్, లోకల్ వ్యక్తి నేను, లోకల్ సమస్య నాకే తెలుసు కాబట్టి లక్ష్మారెడ్డి గారు నాకు ఓటేయమని అంటున్నారు.
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఎక్కడ ఉంటారండి? మేడ్చల్లో ఉంటారు. ఎంత దూరం ఉంటది? మధ్యలో Malkajgiri పార్లమెంట్ కు మధ్యలో ఉండే ఇల్లు ఆయనదే. ఏ వ్యక్తి వెళ్ళినా కూడా ఒక 20 మినిట్స్ లో ఈటల రాజేందర్ గారు ఇంట్లో ఉంటారు. రాగిడి లక్ష్మారెడ్డిది ఏముంటదండి? ఆయన అసలు ఆయన ఉద్యమంలో ఆయన కాంట్రిబ్యూషన్ ఏంది? ఆయన ఎప్పుడు అసలు Malkajgiri వ్యక్తులు ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరు చూడలేదు ఆయనకు. కాబట్టి ఆయనకు ఓటయ్యారు. ఖచ్చితంగా ఈటల రాజేందర్ గారు గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు.
గెలుస్తారంటారా ఈటల రాజేందర్ గారు? ఎంత మెజార్టీ వస్తుంది అంటారు?
చాలానే వస్తది, ఎంత అని చెప్పలేము, కానీ అత్యధిక మెజారిటీతోనే గెలుపొందుతాడు.
తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని సీట్లు గెలుస్తుంది అంటారు భారతీయ జనతా పార్టీ?
ఖచ్చితంగా 15 పైన గెలుస్తారు, ఖచ్చితంగా.
15 పైన డ్యామ్ షూరా?
ఖచ్చితంగా.
ఎందుకు అంత కాన్ఫిడెన్స్ ఎట్లా చెప్తారు?
క్యాండిడేట్లు ఆ విధంగానే ఉన్నారు. ముఖ్యంగా ఓటర్లు ఏది చూస్తున్నారు అంటే మోదీ గారిని చూస్తున్నారు. మోదీ హవా అనేది నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా మా భారతీయ జనతా పార్టీ నుంచి 15 సీట్లు గెలుచుకుంటాం. ఈ Malkajgiri సీటు bjp గెలిచి మోదీ గారికి మేము కానుకగా ఇవ్వబోతున్నాం ఖచ్చితంగా.
గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. సో thank you. ఇది భారతీయ జనతా పార్టీ మహిళా నేత మహేశ్వరి పద్మారెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు, 15కు పైగా సీట్లు మేము ఖచ్చితంగా గెలుస్తాం. ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుడు ఈటల రాజేందర్ గారి కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉన్నది. ఈటల రాజేందర్ గారు నాన్ లోకల్ అంటే మాత్రం తంతాం అనే విధంగా వారు చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారండి రాయల్ మీడియా, మీ సురేష్ యాదవ్.